మంగళం నిత్య శుభమంగళం. Welcome to Sri Latha healthy kitchen. Friends, మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ మంచి హెల్తీ అండ్ టేస్టీ రెసిపీతో మీ ముందుకు వస్తానండి. అదేనండి వాయకుడు. చాలామంది తెలుసా, వాసిన కుడం అని కూడా అంటారండి. దీన్ని మినప్పిండితో చేస్తారు. మినుము ఇనుము సమానం అంటారు. పూర్వకాలం ఎవరన్నా పిల్లలు నీరసంగా ఉన్నా, పెద్దవాళ్ళు నీరసంగా ఉన్నా వెంటనే అనేవారు అండి. పెద్దలు ఏమనేవారంటే, వాయకుడు వేసి పెట్టండి, పిల్ల ఒళ్ళు చూసుకుంటుంది, గుల్లబారుతుంది అనేవారు అనమాట. బ్లడ్ తక్కువైనా కూడా వాయకుడు వేసి పెట్టండి అనేవారండి. ఉత్తు మినప్పిండి రుబ్బి రోట్లో రుబ్బి అండి, పొట్టు మినపప్పు వాడేవారు. అప్పుడు పొట్టు పెద్దగా తీయకుండా నానబెట్టాను ఒక గ్లా అనేసి దాంతో రుబ్బి దాంతో వేసేవారు అనమాట అండి. నేనైతే ఒక పావు కేజీ పప్పు అండి నానబెట్టాను. మనం పొట్టు అనేది పెద్దగా తీయొద్దు, పొట్టులో బీకామ్ బీ ట్వెల్వ్ అన్నీ ఉంటాయి అన్నమాట. ఫైబర్ కంటెంట్, విటమిన్స్ అన్నీ ఉంటాయండి. ఎక్కువ పొట్టు మినపప్పు వాడడానికి ట్రై చేయండి, తెల్లపప్పు అయితే వాడొద్దు, ఆరోగ్యానికి మంచిది కాదు. ఇది కూడా ఏంటంటే పొట్టు లైట్గా తీసేయాలన్నమాట. ప్లస్ శనగపప్పు కూడా కొంచెం యాడ్ చేసుకోవాలి. నేనైతే కొంచెమే రవ్వ వేసానండి, ఎంత వేయలేదు. పావు కేజీకి ఒక వంద గ్రాముల లోపులోనే నేను వేసాను అనమాట. ఏంటంటే ఇడ్లీ రవ్వ వేసుకున్నాను కొంచెం ఉడకటానికి అనమాట. అదే డైరెక్ట్గా మినప్పిండి అయితే మాత్రం ఎక్కువ టైం పట్టేస్తుంది. కొంచెం వేసుకుంటే అలా కూడా మనకి వాయి కూడా అనేది రెడీ అవుతుంది అనమాట. ఇందులో ఏంటంటే ఎత్తు మినప్పిండి ఎక్కువ ఉంటుంది కాబట్టి మనకి ప్రోటీన్ అనేది చాలా ఎక్కువగా అందుతుంది అనమాట. ఇగో చూడండి, ఒక బాణలు పెట్టుకుని అందులో వాటర్ వేసుకుని నేనైతే ఇలా గిన్నెలో వేసేస్తాను. లేదంటే వేరే ఏదైనా గిన్నెకి గుడ్డ కట్టుకుని దాని మీద మీరు వేసుకోవచ్చు అనమాట. నేనైతేనండి క్లాత్ని తడుపుకోవాలి, లేదంటే పిండి అనేది దానికి అంటికిపోతుంది అనమాట. కంపల్సరీ తడుపుకున్నాక అప్పుడు ఈ పిండి అనేది అందులో వేసుకుని అప్పుడు మూత పెట్టుకుని ఆవిరి మీద ఉడకబెడతారనమాట అండి దీన్ని. మనకి ఇడ్లీ లాగే, అంటే ఇది ఒక కొంచెం డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది, ఏంటో తెలియదు. క్లాత్ అయ్యి వేసి ఇలా ఉడకబెట్టేసరికి డిఫరెంట్గా ఉంటుంది అనమాట. మా అమ్మమ్మ అయితేనండి ఒక కుండకి కుండకి గుడ్డ కట్టి దాని మీద ఈ ఇది వేసి పొయ్యి మీద దబా దబా మంట పెట్టేవారు వాళ్ళు. చాలా టైం పడుతుంది అనమాట. వాళ్ళు అసలు రవ్వ కలిపేవారు కాదు. కాదంటే నేను కొంచెం మరి అంత టైం అంటే కష్టం కాబట్టి కొంచెం రవ్వ అనేది యాడ్ చేసుకున్నాను. లేదంటే అస్సలు వాయికుడం అంటేనే అసలు రవ్వ లేకుండా వేసి పెట్టేవారు అనమాట. ఒళ్ళు చేస్తుంది, గుల్ల బారుతుంది అని. మా చిన్నప్పుడు నాకు సన్నగా ఉండేదాన్ని, మా అమ్మమ్మ అస్తమానం వేస్తూ ఉండేది. లావు అవ్వట్లేదు లావు అవ్వట్లేదు అనేవారండి. ఇప్పుడేమో సన్న అవ్వట్లేదు సన్న అవ్వట్లేదు అంటున్నారు.
అప్పుడేమో ఒళ్ళు రావడానికి బాధలు, ఇప్పుడేమో ఒళ్ళు తగ్గడానికి బాధల కింద ఉన్నాయన్నమాట. ఇవి చూడండి ఎంత బాగా వచ్చేసిందో, చిటికలో అయిపోయినట్టు అయిపోయింది నాకు. ఇందులోకి బొంబాయి చట్నీ రెడీ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇందులోకి బొంబాయి చట్నీ చాలా బాగుంటుంది. అలాగే నెయ్యి వేసుకుని క కందిపొడి కానీ వేరుశనగ పొడి కానీ వేసుకుని చాలా బాగుంటుంది అనమాట. నెయ్యి వేసి పెట్టేవారు మాకైతే. ఏం చేసేవారంటే కొంచెం కారపొడి లైట్గా వేసి నెయ్యి వేసి పెట్టేసేవారు అనమాట. కొంచెం బాణలు పెట్టి ఆయిల్ వేసుకుని కాస్తంత శనగపప్పు, మినపప్పు, కాస్తంత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకుని బొంబాయి చట్నీ మనం ఎలా చేసుకుంటాం అలాగే. అయితే ఇక్కడ ఏంటంటే నేను శనగపిండితో చేయనండి, పెసరపిండితో చేస్తాను అనమాట. ఎందుకంటే శనగపిండి వల్ల గ్యాస్ ఫామ్ అయిపోతూ ఉంటుందండి. అందుకని నేను ఏం చేశానంటే శనగపప్పు బదులు పెసరపప్పు ఆడించుకోవడం అలవాటు చేసేసుకుంటున్నాను. ఇదివరకు శనగపిండి ఆడించుకునేదాన్నండి, కానీ తేడా చేసేస్తుంది. అందుకని ఏం చేశాను, పెసరపప్పుతో చక్కగా పెసర్లు అదే పొట్టు తీసిన పెసరపప్పు ఉంటుంది కదా, కూరలో వేసుకునే పెసరపప్పుని నేను ఆ పెసరపప్పు ఆడించుకుంటాను. ఇదిగో చూడండి, కొంచెం కొత్తిమీర పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకుని అందులో కాస్త పసుపు కూడా యాడ్ చేశాను. ఇదిగో చూడండి, ఇది పెసరపిండి అండి. ఇలా ఆడించేసుకున్నాను అనమాట. మీరు కూడా ఇలా ఆడించుకోవడానికి ట్రై చేయండి ఒకసారి, ఇలా కూడా చూడండి ఎలా ఉంటుందో. దీన్ని వేయించుకోవాలి, ఎందుకంటే అండి కాస్తంత ప పచ్చివాసన మనకి, ఎందుకంటే శనగపిండికి అలవాటు పడిపోయాం కదా, దీన్ని మనం కమ్మదనాన్ని తెచ్చుకోవాలన్నమాట. అంటే కొంచెం వేయించుకుని అందులో వాటర్ వేసేసుకుని కలిపేసుకోవడమే. ఎప్పుడైతే మనం నూనెలో వేయించాం కదా ఈ పిండిని, మనకు ముద్దలు కట్టదు. ఇలా కూడా చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకవేళ మీకు ఇది బొంబాయి చట్నీ మిగిలిపోయింది అనుకోండి, శనగపిండి చట్నీ అనుకోండి, పడేసేస్తాం ఆటోమేటిక్గా, అంత తినలేము దాన్ని. కానీ ఇది అలా కాదండి, కాస్త వాటర్ వేసి పొయ్యి మీద పెట్టుకుని చారులో పెట్టేసుకోవచ్చు, పెసరకట్టు పెట్టేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుందండి, చాలా టేస్ట్ ఉంటుంది. నాకైతే ఈ బొంబాయి చట్నీ బాగా నచ్చింది. ఇదిగో చూడండి, నేనైతే మొన్న లైవ్లో వేయించేసుకున్నాను అన్నట్టు ఎండుమిరపకాయలు, అలాగే వేరుశనగ గుడ్లునండి. ఇప్పుడు పొడి చేసేసుకుని శుభ్రంగా పొడి చేసుకుని మనం చోట పెట్టుకున్నాం అనుకో, ప్రతి టిఫిన్లోనూ కాస్త కాస్త వేసుకోవచ్చు, కర్రీలో వేసుకోవచ్చు, పచ్చళ్ళలో వేసుకోవచ్చు, అన్నిట్లో వేసుకోవచ్చు. కాస్త జీలకర్ర, డ్రై ఫ్రూట్స్ పొడి. నేను ఎందుకంటే ఆయిల్ తక్కువ వేస్తాను కదండి, అందుకని కంపల్సరీ నేను డ్రై ఫ్రూట్స్ పొడి అనేది యాడ్ చేస్తాను. వెల్లుల్లిపాయలు కూడా వేసుకున్నాను. ఇంకా బొంబాయి చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. అందులో కాస్త కొత్తిమీర వేసి దాన్ని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఈ పొడి కూడా మనకి రెడీ అయిపోతుంది. ఈ పొడి అయితేనండి, వేరుశనగ పొడి అయితే మాత్రం చాలా వాటిలోకి యూజ్ చేసుకుంటాను నేను. ఇది చూడండి, వాయికుడం కూడా కాస్త చల్లారింది. చూడండి, అసలు తట్టి ఇడ్లీలా ఉంది కదా, సేమ్ తట్టి ఇడ్లీలాగే ఉంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మినప్పిండిలో పొట్టు అనేది తీయకండి, కాస్త బ్లాక్గా ఉంటే ఏమవుతుంది, టేస్ట్ మాత్రం అండి మనకి గారెలు తిన్న టేస్ట్ వస్తుంది అనమాట. ఇగో నేనైతే పొడి కూడా పెట్టుకున్నాను. ఇంకా చూడండి, చట్నీ కూడా రెడీ అయిపోయింది. ఒకసారి చట్నీ ఇలా ట్రై చేయండి. లేదు మీకు టేస్ట్ అదే టేస్ట్ కావాలి అనుకుంటే కాస్తంత పెసరపప్పు, కాస్త శనగపప్పు అలా ఆడించుకోండి. ఇగో చూడండి, నెయ్యిని కూడా యాడ్ చేసుకుని తింటే ఉంటుందండి, చాలా బాగుంటుంది. మిగిలిపోయిన దాంతో నేను స్వీట్ చేసుకున్నానండి, వేరే దాంట్లో పెట్టాను నేను.
ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మంచి వీడియో అయితే మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బై బై, సీ you.